హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు అదిరిపోయే శుభవార్త అనేది రావడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. దీపం 2 పథకం కింద ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకునే వారికి ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. దీని గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటువంటి ఆంధ్రప్రదేశ్ పథకాలకు సంబంధించి అప్డేట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకున్న వారికి అలర్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దీపం 2 పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ ఇప్పటికే తీసుకోని వారు ఈ నెలాఖరులోగా మొదటిది బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ సూచించడం జరిగింది. లేదంటే 3 సిలిండర్లలో ఒకటి కోల్పోతారని ఆయన చెప్పారు. కాబట్టి ఎవరైతే మొదటి సిలిండర్ బుక్ చేసుకోలేరో వెంటనే మొదటి సిలిండర్ బుక్ చేసుకోండి. ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ బుకింగ్లు ప్రారంభమవుతాయని ఆయన అన్నారు. కాబట్టి మార్చి నెలలోనే మొదటి బుక్ సిలిండర్ అయితే బుక్ చేసుకోవాలని చెప్పారు. ఈ పథకం కింద ఇప్పటివరకు 97 లక్షల మంది లబ్ధిదారులు ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నట్లు అధికారులు అయితే వెల్లడించారు. సో ఇంకెవరైనా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకపోతే మొదటి సిలిండర్ వెంటనే ఈ మార్చి నెలలోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ ఒకటి కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది.